ఒక వ్యాపారవేత్త, అతని దగ్గర చాలామంది నమ్మకంగా పనిచేస్తూ ఉన్నారు. తన దగ్గర ఉన్న పనివారిలో ఒక అతను చాలా నమ్మకంగా యజమాని కనిపెట్టుకొని ఉన్నాడు. సంవత్సరాల తరబడి యజమాని దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాడు. ఆ యజమాని కూడా నమ్మి అతనికి అన్ని బాధ్యతలు అప్పగిస్తూ ఉన్నాడు. కాలం గడుస్తూ ఉంది. ఒక రోజున ఆ యజమాని తను నమ్మినటువంటి ఆ పనివారిని పిలిచి తనకు చెప్పాడు, నేను ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తికి బహుమతిగా, ఒక గిఫ్ట్గా ఒక మంచి నివాసాన్ని నేను ఇవ్వాలనుకుంటున్నాను. అతని కొరకు మనం ఇల్లు ఎక్కడ నిర్మిస్తే బాగుంటుంది, ఒక మంచి ఏరియా ఎన్నుకొని అక్కడ ఒక మంచి స్థలాన్ని కొని ఒక మంచి భవనాన్ని నిర్మించడానికి కావలసిన ఆర్థిక వనరులన్నీ కూడా ఆ యజమానుడు ఆ పనివాని చేతికి అప్పగించాడు. అప్పగించి ఎక్కడ రాజీ పడకుండా, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా, ప్రతిదీ క్వాలిటీగా, నాణ్యమైనదిగా, ప్రతి వస్తువును నీవు ఎంత ఖరీదైన పర్వాలా క్వాలిటీదిగా నీవు ఎన్నిక చేసి ఆ ఇంటిని నిర్మించని, దాని కొరకు ఎంత ఖర్చు అయినా పర్వాలేదని చెప్పాడు. పని ప్రారంభించబడింది, పని జరుగుతూ ఉంది. ఆ పనివానిలో ఒక ఆలోచన, ఈ యజమాని దగ్గర గత కొద్ది సంవత్సరాలుగా నేను ఎంతో నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను, ఎంతో బాధ్యతగా పనిచేస్తూ ఉన్నాను. నా నమ్మకత్వాన్ని, బాధ్యత నా యజమానుడు ఎప్పుడు గుర్తించలా, గుర్తించినట్టుగా నాకు అనిపించటం లేదు. కాబట్టి ఈ పని విషయంలో నేను నమ్మకంగా ఉండాల్సినంత అవసరత నాకు లేదేమో అన్నట్టుగా తలంచి ఏం చేశాడంటే, యజమానుడు చెప్పిన దానికి భిన్నంగా నాసి రకంతో ఆ ఇంటిని నిర్మించటం ప్రారంభించాడు. శ్రద్ధ పెట్టలా, బాధ్యత తీసుకోవాలా, క్వాలిటీ ఇవ్వాలా, ఏదో అలా అలా చేసేసాడు. అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది. కొద్ది రోజులు గడిచిని యజమానుడు తన దగ్గర పనివారు అందరినీ పిలిచి ఓ చక్కటి ఫంక్షన్ ఏర్పాటు చేశాడు. వారికి ఒక మాట చెప్పాడు. ఏం చెప్పాడంటే, నేను మన దేశాన్ని విడిచిపెట్టి వేరొక దేశానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఆ ఏర్పాట్లన్నీ కూడా అయిపోయినాయి, ఫ్యామిలీతో నేను వెళ్ళిపోతున్నాను.
వెళ్ళేటప్పుడు నా దగ్గర పనిచేసిన వారిలో గత కొద్ది కాలంగా, కొద్ది సంవత్సరాలుగా నమ్మకంగా పనిచేసిన ఒక వ్యక్తికి ఈ ఇంటిని నేను ప్రజెంట్ చేసి గిఫ్ట్గా, బహుమానంగా ఇచ్చి అతన్ని ఘనపరిచి వెళ్ళాలని నేను తలంచాను. సో మరి నా దగ్గర పనిచేసిన వారందరి ఎదుట ఆ వ్యక్తిని నేను ఘనపరిచి ఇంటిని నేను అతనికి బహుమతిగా ఇవ్వాలనుకుంటున్నాను అని చెప్పి అనౌన్స్మెంట్ చేశాడంట. ఎవరా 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 అని అందరూ అనుకుంటా ఉన్నారు. ఈ వ్యక్తి కూడా అలాగే అనుకున్నాడు, ఎవరా ఎవరా అని. చివరికి అందరి ఎదుట ఈ వ్యక్తిని పిలిచాడు, అందరి ఎదుట ఘనపరిచాడు, అందరి ఎదుట ఇతని గురించి మంచి సాక్ష్యం ఇచ్చాడు. సాక్ష్యం ఇచ్చి ఆ ఇంటికి సంబంధించిన పత్రాలు, తాళం చేతులు అన్నీ కూడా అందరి ఎదుట ఇతని చేతిలో పెట్టాడు. ఇప్పుడు అతను ఏడవాలా నవ్వాలా? అందరూ అనుకున్నారు నిజంగా ఎంత ధన్యుడు, యజమాని యొక్క మెప్పు పొందాడు, యజమాని దగ్గర బహుమానాన్ని పొందాడు, అతని సంతోషానికి అవధులు ఉండవు అనుకుంటున్నారు. కానీ ఆ తాళం చేతులు, ఆ పత్రాలు తీసుకొని ఏడుస్తున్నాడు. ఏడుస్తూ ఉంటుంటే యజమానుడు అడిగాడు, ఎందుకు ఏడుస్తున్నావని. కొద్ది సమయానికి తనకు దగ్గరగా చనువుగా ఉన్నవారు వచ్చి అడుగుతున్నారు, ఎందుకు ఏడుస్తున్నావని. అప్పుడు అతడు చెప్పిన సమాధానం ఏంటంటే, ఇంతకాలం నేను నమ్మకంగా యజమాని దగ్గర పనిచేశాను, నా నమ్మకత్వాన్ని నేను బాధ్యతగా చేసిన దాన్ని నా యజమానుడు గుర్తించలేదనుకున్నాను. అనుకోని చివరిగా నాకు అప్పగించిన ఈ పనిలో నేను నమ్మకంగా ఉండలేకపోయాను. నాసి రకం మెటీరియల్ వాడి నేను ఇంటిని కట్టాను. అయ్యో, నా యజమాని నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను వమ్ము చేశాను. తద్వారా యజమానుడు నష్టపోవటం కాదు, ఎవరు నష్టపోయారంటే నేనే నష్టపోయాను. నేనెంత బుద్ధిహీనుణ్ణి, నేనెంత అవివేకినని ఏడుస్తున్నానని అన్నాడు. ఇంతకాలం ఉండి చివరిలో కొద్ది సమయంలో అతడు వెనుతిరిగాడు తన నమ్మకత్వ విషయంలో, తన బాధ్యతల విషయంలో. తను ఎంత నష్టపోయాడో తనకి అర్థమయ్యిందండి. దేవుని వాక్యం అంటా ఉంది, మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. చివరిదాకా నీ పరుగును తుదముట్టించేంత వరకు, నీ విశ్వాసాన్ని కాపాడుకో, నీ యథార్థతను కాపాడుకో, నీ నమ్మకత్వాన్ని కాపాడుకో, నీ భక్తి జీవితాన్ని కాపాడుకో, నీ ప్రార్థన అనుభవాలను కాపాడుకో, దేవుని దగ్గర దేవునితో నీకున్న సహవాసాన్ని కాపాడుకో. ఉన్నతమైన బహుమానాన్ని నువ్వు చూడబోతున్నావు. ఒకవేళ నువ్వు వెనుతిరిగి, ఒకవేళ లోకం వైపు నువ్వు తిరిగి రాజీపడి నమ్మకత్వాన్ని కోల్పోతే, యథార్థతను కోల్పోతే, భక్తిని విడిచిపెడితే, నీ కొరకు యజమానుడు సిద్ధపరిచిన వాటిలో నీవే నష్టపోతావు, నీవే నష్టపోతావు. ఆ నష్టాన్ని మనం చూడకూడదని దేవుడి దినాన మనతో మాట్లాడుతున్నాడు. దేవుడు మనల్ని సరిచేస్తూ ఉన్నాడు, దేవుడు మనల్ని దిద్దుతూ ఉన్నాడు, దేవుడు మనల్ని మలుస్తూ ఉన్నాడు, ఆయన మనల్ని చెక్కుతా ఉన్నాడు. రెండు చేతుల దేవునికి స్తోత్రం చెల్లిద్దామా? బిగ్గరగా చెప్దామా? అటువంటి ఏడుపు మన జీవితంలో ఉండకూడదండి. యజమాని దగ్గర నుంచి మనం పొందుకునే బహుమానాన్ని బట్టి మనం సంతోషించే వారంగా ఉండాలి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక.